హాయ్ అండి, welcome to Arshi's cooking and vlogs. ఈ వింటర్ సీజన్లో కాలీఫ్లవర్ ఎక్కువగా దొరుకుతుంటుంది కదా, మరి కాలీఫ్లవర్తో చికెన్ కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముందుగా ఈ కర్రీ కోసం ఇక్కడ చూపించిన విధంగా కాలీఫ్లవర్ని ఈ సైజులో కట్ చేసుకొని ఉప్పు వేసిన గోరువెచ్చని నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు నానపెట్టుకోవాలి. అలా నానబెట్టి బాగా వాష్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, అరకప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 20 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ మసాలా కోసం స్టవ్ మీద పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె వేసి వేడైన తర్వాత కట్ చేసుకున్న అరకప్పు వరకు ఉల్లిపాయలు వేసి మీడియం ఫ్లేమ్లో కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని టమాటాలు కాస్త మెత్తపడిన తర్వాత దీంట్లో అల్లం, వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, కాస్త కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని కొన్ని నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని నూనె వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలాని వేసి మీడియం ఫ్లేమ్లో మసాలాలోని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టుకున్న చికెన్ అలానే కాలీఫ్లవర్ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ కోసం కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కర్రీని బాగా ఉడకనివ్వండి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే క్యాలీఫ్లవర్ చికెన్ కర్రీ అయితే రెడీ. ఈ విధంగా ట్రై చేయండి. రోటీలోకి, పరోటాలోకి చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.